శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనం నీతి కథలు చెప్పుకుంటున్నాం. అందులో రెండవ కథ మహాభారతంలోని ఇంద్రద్యుమ్నుని కథ. పూర్వం ఇంద్రద్యుమ్నుడనే రాజేంద్రుడు ఉండేవాడు. అతడు ఎన్నో దాన ధర్మాలు చేసి ధర్మాచరణలో తనంతటి వాడు లేడనే ఖ్యాతిని పొందాడు. లెక్క కట్టలేనన్ని గో భూ హిరణ్య దానాలు పాత్రులైన వారికిచ్చి అనంత పుణ్య సంపదను ఆర్జించుకున్నాడు. రాజర్షి అయ్యి ప్రజారంజకంగా పాలన చేశాడు. అలా ఎన్నో సంవత్సరాలు రాజ్యపాలన చేసి తన పుణ్యనిధి ప్రభావంతో కాలం చెల్లాక స్వర్గం చేరుకున్నాడు. చాలా కాలం స్వర్గభోగాలు అనుభవించిన తరువాత ఒకరోజు దేవేంద్రుడు ఇంద్రద్యుమ్నుని పిలిపించి, మహాత్మా, నీవు అనేక దాన ధర్మాలు చేసి ఎంతో పుణ్యాన్ని ఆర్జించావు కనుక ఇంత దీర్ఘకాలము స్వర్గంలోకంలో ఉండగలిగావు. కానీ పరమేశ్వరుని శరణు వేడి ఆయన కృపతో పొందెడి మోక్ష పదము ఒక్కటే శాశ్వతమైనది, తక్కినవన్నీ కూడా అశాశ్వతాలే అన్నాడు. నీ పుణ్యఫలమును అనుభవించినావు కావున స్వర్గమును వీడు సమయము వచ్చింది అని చెప్పాడు. స్వర్గాధిపతి మాటలు విని ఇంద్రద్యుమ్నుడు ఇంత కొద్ది కాలంలోనే తన పుణ్యరాశులు ఎలా కరిగిపోయినాయి అని ఆశ్చర్యపోయాడు. అది చూసి శచీపతి, రాజా, భూలోకంలో నిన్ను కానీ నీవు చేసిన సత్కర్మలను కానీ గుర్తుపెట్టుకున్న ఎవరినైనా నాకు చూపిస్తే నీకు స్వర్గంలోకంలోనే ఉండవచ్చు అన్నాడు. నీవు చేసిన దాన ధర్మాలు మహనీయములు కాకపోతే, అంటే మహా గొప్పవి కాకపోతే జనులు చిరకాలము గుర్తించుకొనరు. అందుకని నీ దానములను ఎంతకాలము ప్రజలు ఉపయోగింతురో అంతకాలము నీవిక్కడ ఉండవచ్చును అని హితవు చెప్పినాడు. ఇంద్రుని ఆజ్ఞ తీసుకొని అట్టివారు ఉన్నారేమో వెతకడానికి బయలుదేరాడు ఇంద్రద్యుమ్నుడు. చిరంజీవైన మార్కండేయ మహర్షి వద్దకు వెళ్ళి నమస్కరించి, ఓ తపస్వి చంద్రమా, నన్ను మీరు ఎరుగుదురా అని అడిగాడు. అప్పటికి ఎంతో కాలంగా తీర్థయాత్రలు చేసి ఉపవాసాలు వ్రతాలు చేసి కృషించి ఉన్న మార్కండేయ మహర్షి గుర్తులేదని చెప్పాడు. అప్పుడు ఇంద్రద్యుమ్నుడు, స్వామి, చిరంజీవులైన మీకంటే ముందు పుట్టిన ప్రాణి ఏదైనా బ్రతికి ఉన్నదా అని అడిగాడు. పవిత్ర హిమాలయ పర్వత ప్రాంతాల్లో ప్రావారకర్ణం అనే గుడ్లగూబ ఉంది అని బదిలిచ్చినాడు మార్కండేయ మహర్షి. వెంటనే ఆ ఉలూకం వద్దకు చేరి, అయ్యా, నన్నెరుగుదురా అని ప్రశ్నించాడు. తెలియదు అని చెప్పి, ఇక్కడికి కొన్ని యోజనాల దూరంలో ఇంద్రద్యుమ్నమను సరోవరం ఉంది.
ఆ సరోవరంలో నాడీజంఘమనే కొంగ ఉంది అని ప్రావారకర్ణం చెప్పగా ఇంద్రద్యుమ్నుడు బ్రహ్మదేవుని స్నేహితుడైన నాడీజంఘుని వద్దకు చేరి, ఓ బకరాజా, నన్ను మీరు గుర్తుపట్టారా అని ప్రశ్నించాడు. లేదు, ఈ సరోవరంలో ఆకూపారమనే తాబేలు ఉంది, అది నాకంటే పెద్దది, దానికి నీవు తెలిసేమో కనుక్కో అని చెప్పింది. ఇంద్రద్యుమ్నుని చూడగానే ఆకూపార కళ్ళు చెమ్మగిల్లాయి. అయ్యా, 1000 యజ్ఞాలు సాంగములుగా చేసి 1000 యూపస్తంభాలు కట్టించినావు. ఆ యజ్ఞదానాలలో లెక్క కెట్టలేనన్ని గోదానాలు ఇచ్చావు. నీవు దానము ఇచ్చిన గోవుల రాకపోకలతో ఈ భూమి దిగబడి ఇంత సరోవరం అయింది. ఇది అంతా నీ చలవే అని కృతజ్ఞతాపూర్వకంగా చెప్పింది. మరుక్షణం దేవతలు దివ్య విమానంలో ఇంద్రద్యుమ్నుని స్వర్గానికి తీసుకుని వెళ్ళిపోయారు. అంటే ఏమిటి, భూమి మీద ఎంతవరకు పేరు ఉంటుందో, ఎంతవరకు వాళ్ళని తలుచుకుంటారో అంతవరకు కూడా వాళ్ళు స్వర్గంలో ఉంటారన్నమాట. దీనికి ఏమిటి నీతి పిల్లలు? ఈ కథలోని నీతులను మరొక్కమారు చూద్దాం. ఏమిటి నీతి అంటే, మన సత్కీర్తి భూలోకంలో ఉన్నంతకాలము స్వర్గలోకము కరతలామలకము. ఆకూపార ఇంద్రద్యుమ్నుడు చేసిన దానములు మరవలేదు. అందుకనే ఇంద్రద్యుమ్నునికి పునః స్వర్గలోక ప్రాప్తి కలిగింది. కనుక మనము నలుగురికి ఉపకరించే పనులు చేయాలి. అవి ఏ మనలను రక్షించు సంపద అంటారు. దేవేంద్రుడు చెప్పినట్లు మోక్షము ఒక్కటే శాశ్వత పదము. ఇంత పుణ్యాత్ముడు కాబట్టే మహావిష్ణువు గజేంద్ర రూపంలో ఇంద్రద్యుమ్నునిచే నీవే తప్ప హితపరం బెరుంగా అంటే నెక్స్ట్ జన్మకి ఆయనకి జ్ఞానం కలిగిందనమాట. అవునా? గజేంద్ర మోక్షంలో అప్పుడు ఆ పరమాత్మని వేడుకున్నాడు. ఎలాగా? అంతటా ఉన్న పరమేశ్వరుణ్ణి కదా అని అనే పెరుంగరాని అనిపించి అతనికి శాశ్వతమైన మోక్షాన్ని ప్రసాదించాడు. గజేంద్ర మోక్షం అందరికీ తెలిసిందే కదా. కావున మోక్షమునకు పుణ్యమే ప్రథమ సోపానము. అంటే ఫస్ట్ పుణ్యం చేసుకుంటే అది తరగని పుణ్యం ఉంటేనే ఈ జ్ఞానం అనేది అంకురిస్తుందన్నమాట. అప్పుడు పరమాత్మని ఎలా తెలుసుకోవాలో అనేది అర్థమవుతుంది. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.